ఈరోజు మన వీడియోలో స్టూడెంట్స్కి అలానే టీచర్లకి బాగా హెల్ప్ అయ్యే ఒక AI టూల్ గురించి అయితే చెప్తానండి. ప్రధానంగా క్విజెస్, ఏదైనా ఒక టాపిక్ గురించి మన క్విజ్ని జనరేట్ చేయాలంటే కనుక మనకు కొంచెం టైం పడుతుంది. బట్ మీకు నచ్చిన టాపిక్ ఏదైనా సరే, ఉదాహరణకి మీరు ఏమైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుంటే ఆ టాపిక్ని సెలెక్ట్ చేసుకుని మీరు క్విజ్ని అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. క్విజ్ అయితే క్రియేట్ అవుతుంది, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్. అలానే మీరు ఏమైనా PDF file ఉన్నా ఆ PDF file నుంచి ఈజీగా ఏఐతో క్విజెస్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. ఎగ్జామ్స్కి హెల్ప్ అవుతుంది అనమాట. మరి ఆ AI టూల్ ఏంటో ఈరోజు మన ai tools Telugu ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ai tools Telugu. Website పేరు ఏంటంటే doctrina.ai అండి. మీరు doctrina.ai అనే వెబ్సైట్లోకి వెళ్ళాలి. వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మీకు గెట్ స్టార్టెడ్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. మీరు గెట్ స్టార్టెడ్ మీద ప్రెస్ చేయండి. ఇక్కడ మీరు అకౌంట్కి అయితే క్రియేట్ చేసుకోమని అడుగుతుంది. స్టార్టింగ్ మీ మెయిల్ ఐడి, అలానే మీకు యూజర్ ఐడి అనేది ఒకటి పెట్టుకోవాలన్నమాట. అంటే మీరు ఇన్స్టాగ్రామ్లో మీకు ఏదైతే యూజర్ ఐడి లాగా ఉంటుందో మీకు యూనిక్ మీ పేరు ఫుల్ నేమ్ ఏదైనా పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు. ఆ యూజర్ ఐడి పెట్టుకున్న తర్వాత మీ పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయండి. దాన్ని మళ్ళీ కన్ఫర్మ్ పాస్వర్డ్ చేసి సైన్ అప్ మీద ప్రెస్ చేస్తే అకౌంట్ క్రియేట్ అవుతుంది. ఇలాగ ఒక ఆప్షన్ ఉంది. లేదంటే మీరు డైరెక్ట్గా గూగుల్తో లాగిన్ అవుదాం అనుకుంటే మీ జీమెయిల్ ఐడితో డైరెక్ట్గా అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవచ్చు. వన్స్ మీరు అకౌంట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మీకు రెండు ఆప్షన్స్ ఉంటాయి. మీరు క్విజ్ అనేది జనరేట్ చేసుకోవచ్చు, లేదంటే ఎస్ఐస్ అనేది జనరేట్ చేసుకోవచ్చు. నేనైతే మీకు ఈ వీడియోలో క్విజ్ గురించి చెప్తానండి. ఎందుకంటే ఎస్ఐస్ నేను ట్రై చేశాను కానీ అది అంత కాపీ ఈజీగా కాపీ అని తెలిసిపోతుంది, అంటే ఏఐతో జనరేట్ చేసిన కంటెంట్ అని తెలిసిపోతుంది. సో క్విజ్గా మీకు హెల్ప్ అవుతుంది కాబట్టి క్విజ్ గురించి చెప్తాను. సో క్విజ్లోకి వెళ్తారు. క్విజ్లోకి వెళ్ళి మీరు ఎంటర్ క్విజ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది, దీని మీద ప్రెస్ చేయండి. ఇక్కడ మీరు టాపిక్ బై డిఫాల్ట్గా కొన్ని టాపిక్స్ ఇస్తుంది, లేదంటే మీకు నచ్చిన టాపిక్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ఇనీషియల్గా ఇక్కడ ఉన్న టాపిక్ చూపిస్తాను. జనరల్ టాపిక్, లాంగ్వేజ్ ఇంగ్లీష్లో క్విజ్ ఉండాలి, డిఫికల్టీ లెవెల్ మీకు నచ్చిన లెవెల్ పెట్టుకోవచ్చు. ఉదాహరణకి మీడియం లెవెల్ పెడదాం. ఇప్పుడు సబ్జెక్ట్, సో ఉదాహరణకి జాగ్రఫీలోకి వెళ్ళి ఓల్డ్ క్యాపిటల్స్ అని నేను సెలెక్ట్ చేశాను. అంటే మన ప్రపంచ దేశాల్లో ఉన్న క్యాపిటల్ సిటీస్ సంబంధించిన క్విజ్ జనరేట్ చేయాలి. ఇప్పుడు టాపిక్స్ అన్ని సెలెక్ట్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడ సబ్మిట్ ప్రెస్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఇంగ్లీష్లో సెలెక్ట్ చేస్తున్నాను. సో చూసారా, మన క్యాపిటల్ సిటీస్ క్వశ్చన్స్ అడిగినాయి. ఫ్రాన్స్ క్యాపిటల్ ఏంటి, ఆస్ట్రేలియా క్యాపిటల్ ఏంటి, ఇలా క్వశ్చన్స్ అడిగి. ఉదాహరణ నేను ట్రై చేస్తాను, నాకు ఏమొచ్చని. What is the capital of France? Rome అనుకుంటా. ఆన్సర్ సి ప్యారిస్ అంటే. What is the capital of Australia? Australia capital ఏంటి? క్యాన్బెర్రా, అది కరెక్టే. Capital of Japan Tokyo. Capital of Canada, capital of Egypt Cairo. So ఇలా మనం answer what is the capital of India New Delhi. ఇలాగ మనకి అన్నీ అయిపోయిన తర్వాత మీరు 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 చేసుకున్న క్విజ్కి ఆన్సర్స్ అయితే వచ్చేస్తాయి అనమాట ఫైనల్గా. ఇప్పుడు ఉదాహరణ నేను అన్నీ మీరు పెడుతున్నానా, ఏదో ఒక ఆన్సర్ ర్యాండమ్గా సెలెక్ట్ చేసుకుని వెళ్తున్నాను.
మనకు ఆన్సర్స్ అయితే అక్కడే చెప్పేస్తుంది. సో మీరు కావాలంటే దీన్ని సేవ్ చేసుకోవచ్చు. ఇది ఒక ఫార్మాట్లో అయితే మీకు క్విజ్ అనేది సేవ్ అయిపోతుంది అనమాట. దాంతోపాటుగా కావాలంటే మీరు క్వశ్చన్స్ కూడా వినొచ్చు అనమాట. ఇప్పుడు నేను లిజన్ ఆప్షన్ మీద ప్రెస్ చేస్తాను.
What is the capital of France? What is the capital of Australia? What is the capital of Japan? What is the capital of Canada?
మీ క్విజ్ని జనరేట్ చేసుకున్న తర్వాత ఆన్సర్ చెప్పేయడం కాదు, ఆ మాటలు కావాలంటే వినొచ్చు. ఇప్పుడు నేను సేమ్ ఇదే క్విజ్ని తెలుగులో జనరేట్ చేస్తాను చూడండి. జస్ట్ లాంగ్వేజ్ మారుస్తున్నాను. సబ్మిట్ మీద ప్రెస్ చేశాను. చూసారా, ప్రపంచంలో జపాన్ దేశానికి రాజధాని ఏంటి? టోక్యో. ఇక్కడ తెలుగులో పెడితే మరి ఇది ఆప్షన్స్ అయితే సెలెక్ట్ తీసుకోవట్లేదు. ఏమో గ్లిచ్ వచ్చిందేమో, ఒకసారి రిఫ్రెష్ చేద్దాం. చిన్న గ్లిచ్ వచ్చింది అనమాట, అందుకు నేను సెలెక్ట్ చేసుకోలేదు. ఇప్పుడు మళ్ళీ సెలెక్ట్ చేస్తుంటే మనకు ఆప్షన్స్ అనేవి సెలెక్ట్ అయిపోతున్నాయి. ఇలా క్విజ్ జనరేట్ చేసుకోవచ్చు. ఇది డైరెక్ట్గా ఎగ్జిస్టింగ్ ఉన్న ఆప్షన్స్ నుంచి మనం క్విజ్ జనరేట్ చేయడం. నాకు ఇందులో బాగా నచ్చింది ఏంటంటే మీకు ఏదైనా పీడిఎఫ్ ఫైల్ ఉంటే దాని నుంచి కూడా క్విజ్ జనరేట్ చేస్తుంది. నేను ఇక్కడ అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ఆప్షన్ మార్చేసుకోవాలన్నమాట. ఆప్షన్స్ వచ్చి జనరల్ టాపిక్ ఉంది కదా, ఇక్కడ మీరు ఇక్కడ ఏం మార్చుకోవాలంటే అప్లోడ్ ఫైల్లోకి వెళ్ళాలి. దాని తర్వాత లాంగ్వేజ్, ఆ పర్టికులర్ పీడిఎఫ్ ఫైల్ ఎందులో ఏ భాషలో ఉందని చెప్పి అడుగుతుంది. నేను పీడిఎఫ్ వచ్చి ఫైల్ వచ్చి ఇంగ్లీష్లో ఉందన్నమాట, ఇంగ్లీష్ సెలెక్ట్ చేస్తున్నాను. డిఫికల్టీ కూడా పెట్టుకోవచ్చు అక్కడ. నేను ఫస్ట్ నేను డౌన్లోడ్ చేసిన పీడిఎఫ్ ఫైల్ చూపిస్తాను. సో నేను డౌన్లోడ్ చేసిన పీడిఎఫ్ ఫైల్ ఇదనమాట. జనరల్ నాలెడ్జ్ అని చెప్పి సోలార్ సిస్టమ్ గురించి, ప్లానెట్స్, అలానే ఎర్త్ డేటా వరల్డ్ గురించి, మొత్తం కొంచెం సైన్స్ సోషల్ మిక్స్ సబ్జెక్ట్ లాగా ఉంటుంది ఇది. జనరల్ నాలెడ్జ్, మన భూమి గురించి, అట్మాస్ఫియర్ గురించి ఉన్న క్వశ్చన్స్. ఇక్కడ అప్లోడ్ ఫైల్ ఆప్షన్ సెలెక్ట్ చేసిన తర్వాత మనకి ఇక్కడ అప్లోడ్ ఫైల్ అని ఇక్కడ చూపిస్తుంది. దీని మీద ప్రెస్ చేయండి. ఇక్కడ నేను సెలెక్ట్ చేసుకున్న క్విజ్ ఏదైతే ఉందో దాన్ని సెలెక్ట్ చేస్తున్నాను. ఓపెన్ మీద ప్రెస్ చేస్తున్నాను. ఇంకేం చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ సబ్మిట్ మీద ప్రెస్ చేస్తున్నాను. చూసారా, ఇందాక మనం చూసిన పీడిఎఫ్ని కాస్త ఇప్పుడు లైవ్లో పీడిఎఫ్ని క్విజ్ కింద కన్వర్ట్ చేస్తుంది. ఆ పీడిఎఫ్ని స్కాన్ చేసి ఇప్పుడు what is known as the morning star or evening star అని ఒక ఆప్షన్ అడుగుతుంది. ఆన్సర్ వీనస్ అంటే. What is the average distance of earth from sun, మనకి తెలీదు. ఆన్సర్ బి అంట. How does it takes for the rays sun to reach earth, ఇప్పుడు 8 minutes అని గుర్తు, అది correct. What is the diameter of Jupiter, ఇది మనకు తెలీదు కానీ కరెక్ట్ అయిపోయింది. సో అలాగే what is the core temperature of sun, which layer of the earth's atmosphere, ఇలాగా మీకు ఏదైనా పీడిఎఫ్ ఉంటే అందులో మళ్ళీ రిస్ట్రిక్షన్స్ ఉన్నాయండి. ఒక 5 MBకి మించి అయితే పెట్టకూడదు, ఎంత ఉంది. నేను అది కూడా సెలెక్ట్ చేస్తున్నాను. ఉదాహరణకి వేరే ఫైల్ అప్లోడ్ చేశాను, ఇప్పుడు చూద్దాం, ఎర్రర్ చూపిస్తుంది. Maximum file size upload is less than 5 MB. 5 MB లోపల అయితేనే మీరు ఆ ఫైల్ని అయితే రీడ్ చేస్తుంది. ఇంకోటి నేను గమనించింది ఏంటంటే మీరు కొన్ని కొన్ని పీడిఎఫ్ ఫైల్ని అయితే సరిగ్గా రీడ్ చేయట్లేదు, అది ఎర్రర్ అని చూపించేస్తుంది. క్వాలిటీ వైడ్గా ఉండాలి PDF, but at the same time తక్కువ సైజులో ఉండాలి. కొంచెం లిమిటేషన్స్ ఉన్నాయి, బట్ మీరు పెట్టుకుంటే మాత్రం హెల్ప్ఫుల్గానే ఉందన్నమాట. ఇప్పుడు నేను ఒకసారి దీన్ని ఈజీని కాస్త మీడియంలో పెట్టి చూద్దాం, ఇన్కేస్ ఏమైనా క్వశ్చన్స్ మారుతాయేమో అని.
సో కొన్ని క్వశ్చన్స్ అయితే మారింది ఇప్పుడు, బట్ కొంచెం అటు ఇటు జంబ్లింగ్ చేసినట్టు ఉన్నాయి కానీ బట్ మనకి ఎలాగో తెలియదు కాబట్టి ఏదైనా కష్టంగానే ఉంటుంది ఓవరాల్గా. సో ఇది ఒకటి డైరెక్ట్గా మాన్యువల్గా, రెండోది వచ్చి దీంట్లోంచి మన PDF ఫైల్ని అప్లోడ్ చేసుకోవచ్చు. ఇంకోసారి ఇప్పుడు దాకా వీళ్ళు చూపించిన టాపిక్ కాకుండా మనం ఇంకో ట్రై చేద్దామండి. ఇక్కడ నేను లాంగ్వేజ్ ఇంగ్లీష్లో పెట్టి మీడియం డిఫికల్టీలో పెడుతున్నాను. ఈసారి అప్లోడ్ ఫైల్ కాకుండా జనరల్ టాపిక్లోకి పెట్టి డిఫికల్టీ మీడియంలో పెట్టి సబ్జెక్ట్ మనది ఏ ఛానల్ కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నేను టైప్ చేస్తున్నాను. అల్గారిథమ్స్ గురించి అయితే అడుగుతున్నాను అనమాట. సో చూద్దాం అసలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అల్గారిథమ్స్ ఇస్తే అసలు క్విజ్ జనరేట్ చేస్తున్నా లేదు. వచ్చేసింది అనమాట. Which of the following is a common algorithm used in supervised learning, అలానే what is the primary algorithm in machine learning. So common వచ్చేసరికి మనకి డెసిషన్ ట్రీ అనమాట. అలానే primary purpose of an optimization algorithm in machine learning, artificial neural networks, which algorithm is typical use for training, which algorithm is commonly used in clustering. ఇలాగా మనం ఏదైనా సబ్జెక్ట్ని సెలెక్ట్ చేసుకున్నా దానికి రిలేటెడ్ క్వశ్చన్స్ కూడా అయితే వచ్చేసినాయి. మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆన్సర్ సెలెక్ట్ చేసుకుంటూ ఫైనల్గా మీకు వచ్చిన ఆన్సర్స్ కరెక్ట్ అయితే కనుక దాన్ని సేవ్ చేసుకో, లేదంటే మీకు నచ్చిన క్వశ్చన్స్ కావాలంటే లిజన్ మీద ప్రెస్ చేస్తే ఆ క్వశ్చన్స్ అయితే వినిపిస్తాయి అనమాట. ఓవరాల్గా అయితే స్టూడెంట్స్కి హెల్ప్ అవుతుంది ఏదైనా టాపిక్ PDF file upload చేసుకోవడానికి, లేదంటే టీచర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో స్టూడెంట్స్కి ఏమైనా సిస్టమ్ మీద చూపిందామంటే చూపించవచ్చు. కాకపోతే ఇక్కడ మీరు క్విజెస్ అన్లిమిటెడ్గా అయితే జనరేట్ చేయొచ్చు. బట్ మీరు కనుక దీని ద్వారా ఎగ్జామ్ కింద కండక్ట్ చేయాలంటే మాత్రం దానికి డబ్బులు అయితే పే చేయాలన్నమాట. సో ప్రైజింగ్ చూడండి మీరు, అన్లిమిటెడ్ అనమాట. క్విజెస్ ఎవరికైతే కూడా అన్లిమిటెడ్, ఎస్ఏ క్రియేషన్ అన్లిమిటెడ్ చేసుకోవచ్చు. కాకపోతే మీరు కనుక క్లాస్ నోట్స్ కానీ ఎగ్జామ్ కింద ఎవరికైనా ఎక్కువ మంది స్టూడెంట్స్కి ఎగ్జామ్ కింద పెట్టాలంటే chat with AI, talk to AI ఈ ఫీచర్స్ అనేవి మీరు ప్రీమియం డబ్బులు పే చేస్తేనే వస్తాయి. అది మీరు అప్గ్రేడ్ నౌలోకి వెళ్తే మళ్ళీ దానికి కూడా అకౌంట్ అడుగుతుంది, దానికి సంబంధించిన అమౌంట్ అయితే పే చేయాల్సి వస్తుంది. బట్ ఓవరాల్గా మీ వరకు నాలెడ్జ్ టెస్ట్ చేసుకోవడానికి అయితే మీకు టూల్ అయితే హెల్ప్ అవుతుంది. మీరు కనుక ఈ టూల్ టెస్ట్ చేస్తే మీరు టెస్ట్ చేసి మీరు ఏ టాపిక్స్ వాడారో ఆ స్క్రీన్ షాట్ అయితే మన ai telugu ఇన్స్టాగ్రామ్ని అయితే ట్యాగ్ చేసి ఆ ఇమేజ్ని అయితే షేర్ చేయండి. ఇటువంటి లేటెస్ట్ ai tools కన్నా కోసం ai tools Telugu channel subscribe చేసుకోండి.